చికెన్ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు 200 గ్రాములు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు. సాల్ట్ 4 చిన్న స్పూన్లు వేసుకోవాలి. 15 గ్రాములు సాల్ట్ అయినా 20 గ్రాములు సాల్ట్ అయినా వేసుకోవాలి. కారం 6 చిన్న స్పూన్లు వేసుకోవాలి. ఒక 20 గ్రాములు కారం వేసుకోవాలి. పసుపు ఒక చిన్న స్పూను సరిపోతుంది. ఇవన్నీ చికెన్లో కలుపుకోవాలి. ఒక 3 గరిటెలు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి 4 వేసుకోవాలి. గసగసాలు 5 చిన్న స్పూన్లు, ఇలాచి 5, లవంగాలు 6, చెక్క 2 చిన్న ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు 2 చిన్న స్పూన్లు. ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం వెల్లుల్లి డైరెక్ట్. అల్లం 23 గ్రాములు, 2 అంగుళాలు బాగా క్లీన్ చేసుకుని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ చిన్నపాయ 30 గ్రాములు పొట్టు తీసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు ఇవన్నీ వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చాక చికెన్ వేసుకోవాలి. చికెను, మసాలా పేస్ట్ ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇవన్నీ కలుపుకొని 2 నిమిషాలు హైలో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. మరీ సిమ్లో పెట్టకూడదు, మరీ హైలో పెట్టకూడదు. మరీ సిమ్లో పెడితే ముక్క చెదిరిపోతుంది, మరీ హైలో పెడితే టేస్ట్ ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకోవాలి. ధనియాలు వేయకూడదు, ధనియాలు వేస్తే కూర టేస్ట్ బాగుండదు.
ఆల్రెడీ కారంలో ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్న కారం, కూర కారం. కారంలో ధనియాలు వేసుకోకుండా కారం ఉంటే అప్పుడు ధనియాలు వేసుకోవాలి. కారంలో ధనియాలు, మసాలా పేస్ట్లో కూడా ధనియాలు వేస్తే కూర టేస్ట్ బాగుండదు. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఇలా ఆయిల్ తేలాక ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. కరెక్ట్గా 25 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. 25 నిమిషాలు మగ్గాక మీడియం ఫ్లేమ్లో ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేసుకుని హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలే వరకు బాయిల్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.